Hi friends, easy and tasty fish fry recipe చూద్దాం రండి. ముందుగా ఫిష్లో పసుపు, సాల్ట్, వాటర్ వేసి బాగా క్లీన్ చేసుకోవాలి. ఫిష్కున్న స్మెల్ పోయేంత వరకు 2-3 సార్లు వాటర్ వేసుకొని క్లీన్ చేసుకోండి. ఫిష్లో పసుపు, 2 స్పూన్స్ ఆఫ్ కారం, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్ వేసి కలుపుకోండి. మరీ ఎక్కువగా కలుపుకోకండి. కరివేపాకు కూడా వేసుకోవాలి. ప్యాన్ పెట్టి స్టవ్ ఆన్ చేసి అందులో ఆయిల్ వేసుకొని ఫిష్ పీసెస్ని ఒకటొకటిగా ప్యాన్లో వేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల మాడిపోకుండా కుక్ అవుతుంది. ఫిష్ ఒకవైపు వేగాక టర్న్ అవుట్ చేసుకోవాలి. స్లోగా టర్న్ అవుట్ చేసుకోండి. 2 సైడ్స్ ఫ్రై అయ్యాక బౌల్లోకి సర్వ్ చేసుకోండి. అంతే, ఎంతో tasty fish fry recipe ready. Like, subscribe చేసుకోండి. Thank you for watching.